Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నవంబర్ నెలలో రెండు విదేశీ పర్యటనలు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే పోటీ పరీక్షల్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క విదేశీ పర్యటనల గురించి, అదేవిధంగా అక్కడ కుదుర్చుకున్న ఒప్పందాల గురించి, అదేవిధంగా ప్రధాని మోడీ గారికి అందించినటువంటి విదేశీ అత్యున్నత పురస్కారాలపైన ఎగ్జామినర్ తప్పనిసరిగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క పర్యటన వివరాలను ఈ యొక్క వీడియోలోనైతే డిస్కస్ చేద్దామండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా రెండు దేశాలలో పర్యటించడం జరిగింది. ముందుగా నైజీరియా అనేటువంటి దేశంలో, ఆ తదుపరి భారత ప్రధాని పశ్చిమ ఆఫ్రికా దేశాల పశ్చిమ ఆఫ్రికా దేశాలలో అయినటువంటి గయానా దేశంలో పర్యటించడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క రెండు పర్యటనల గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. అందులో భాగంగా ముందుగా నైజీరియా పర్యటన గురించి కనుక పరిశీలించినట్లయితే ఈ యొక్క నైజీరియా దేశానికి ఎప్పుడు వెళ్ళాడు భారత ప్రధాని అంటే నవంబర్ పదహారు పదిహేడు తేదీలో ఈ యొక్క దేశాలలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటన సందర్భంగా నైజీరియా రాజధాని అయినటువంటి అబుజాలో ఆ యొక్క నైజీరియా అధ్యక్షుడైనటువంటి బోలా అహ్మద్ టినుబుతో నరేంద్ర మోడీ గారు ద్వైపాక్షికంగా చర్చలైతే జరపడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, తేదీ వచ్చేసి నవంబర్ పదహారు పదిహేడు, నైజీరియా రాజధాని వచ్చేసి అబుజా అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆ దేశ అధ్యక్షుడైనటువంటి బోలా అహ్మద్ పేరును గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈ నైజీరియా దేశంలో నరేంద్ర మోడీ గారు పర్యటించినప్పుడు ఆ దేశ అధ్యక్షునితో ఒప్పందాలు చేసుకున్నారని చెప్తున్నాం కదా. ఆ యొక్క ఒప్పందాలు అనేవి దేనికోసం అంటే దేశ రక్షణ కోసం, ఇంధనం కోసం, వాణిజ్యం సహా పలు రంగాలలో ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాలను మరింత బలోపేతం చేస్తామని నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో వరదల తాకిడికి గురైనటువంటి నైజీరియా దేశానికి ఇరవై టన్నుల సహాయ సామగ్రిని అందిస్తామని కూడా ప్రధాని తెలియజేయడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆ యొక్క నైజీరియా దేశం వచ్చేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఆ దేశంలో ఉన్నటువంటి రెండవ అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of Nigeria అనేటువంటి పురస్కారాన్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నరేంద్ర మోడీ గారికి ఏ పురస్కారం అందింది అంటే నైజీరియా దేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి the Grand Commander of the Order of Nigeria అనేటువంటి ఒక పురస్కారం అయితే లభించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే ఈ పురస్కారాన్ని అందుకున్నటువంటి రెండవ విదేశీ నేతగా నరేంద్ర మోడీ గారు అయితే ఉండడం జరిగిందండి. అయితే ఈ యొక్క పురస్కారాన్ని అందుకున్నటువంటి మొదటి విదేశీ నేత ఎవరు అంటే క్వీన్ ఎలిజబెత్ అండి. ఈమె పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క నైజీరియా యొక్క రెండవ అత్యున్నత పురస్కారం అందుకోగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఈ యొక్క అవార్డునైతే అందుకోవడం జరిగింది.
ఈ యొక్క పురస్కారంతో నరేంద్ర మోడీ గారు అందుకున్నటువంటి పదిహేడవ అంతర్జాతీయ పురస్కారం అండి ఇది. ఇప్పటివరకు కూడా నరేంద్ర మోడీ గారికి పదిహేడు అంతర్జాతీయ పురస్కారాలు అయితే ఈ యొక్క పర్యటనతో రావడం జరిగింది. ఇక మరొక విదేశీ పర్యటన వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా గయానా దేశంలో ప్రధాని మోడీ గారు పర్యటించడం జరిగింది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోండి, గయానా రాజధాని ఏంటి అంటే జార్జి టౌన్ అండి. అదేవిధంగా గయానా అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ గారు ఉండడం జరిగింది. అయితే ఇక్కడ నరేంద్ర మోడీ గారి పర్యటన సందర్భంగా సందర్భంగా ఒక ప్రత్యేకతనైతే చోటు జరిగిందండి. ఆ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఒక భారత అధినేత ఒకరు గయానా దేశంలో పర్యటించడం యాభై ఆరు సంవత్సరాల తర్వాత ఇదే తొలిసారి. అంటే యాభై ఆరు సంవత్సరాల వరకు కూడా గయానా దేశాన్ని ఏ యొక్క భారత అధినేత సందర్శించలేదు. అలా యాభై ఆరేళ్ల తర్వాత భారత అధినేతగా నరేంద్ర మోడీ గారు గయానా దేశాన్ని సందర్శించడం జరిగింది. అయితే ఈ యొక్క పర్యటన సందర్భంగా ఈ యొక్క పర్యటన సందర్భంగా గయానా అధ్యక్షుడైనటువంటి మొహమ్మద్ ఇర్ఫాన్ అలీతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ద్వైపాక్షిక చర్చల సందర్భంగా రెండు దేశాల మధ్య పది రంగాలలో ఒప్పందాలు అయితే కుదరడం జరిగింది. కాబట్టి ఎన్ని ఒప్పందాలు కుదిరాయి అని అడుగుతాడు కాబట్టి పది ఒప్పందాలు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అందులో కొన్ని ముఖ్యమైనవి చూసుకుంటే హైడ్రోకార్బన్ రంగంలో సహకారానికి ఒక ఒప్పందం, అదేవిధంగా వ్యవసాయం అనుబంధ రంగాలలో ద్వైపాక్షికానికి సహకారానికి ఒప్పందం, అదేవిధంగా సాంస్కృతిక వినిమయ కార్యక్రమం గురించి ఒక ఒప్పందం, అదేవిధంగా Prasar Bharati national communication network Guyana మధ్య ప్రసార రంగంలో సహకార భాగస్వామ్య ఒప్పందం, అదేవిధంగా ఎన్డిఐ జాతీయ రక్షణ సంస్థ గయానాకు, అదేవిధంగా ఆర్ఆర్యు రాష్ట్రీయ రక్షణ విశ్వవిద్యాలయం గుజరాత్ మధ్య ఒక అవగాహన ఒప్పందం అయితే కుదిరిందండి. ఇక వైద్య ఉత్పత్తుల రంగంలో సహకారానికి, అదేవిధంగా జన ఔషధి పథకం అమలు కోసం ఇలా అనేక అంశాలపైన పది రంగాలకు సంబంధించి ఒప్పందాలనైతే భారత ప్రధానికి అదేవిధంగా గయానా అధ్యక్షుని మధ్య ఒప్పందాలైతే కుదరడం జరిగింది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని గుర్తుంచుకోండి, గయానా పార్లమెంటు ప్రసంగంలో నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగిందండి. ఓకేనా? గయానా దేశ పర్యటనలో భాగంగా ఆ దేశ రాజధాని అయినటువంటి జార్జ్ టౌన్లో ఉన్నటువంటి గయానా పార్లమెంటు ప్రత్యేక సమావేశంలో నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. అదేవిధంగా ఇదే పర్యటనలో మోడీ గారికి రెండు అత్యున్నత పురస్కారాలనైతే ఈ యొక్క దేశాలైతే అందించాయండి. అందులో భాగంగా గయానా దేశం వారు నరేంద్ర మోడీ గారికి the order of excellence అనేటువంటి ఒక అవార్డునైతే అందించడం జరిగింది. అదేవిధంగా డొమినికా దేశం వారు ఏ అవార్డు ఇచ్చారంటే డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ అనేటువంటి పురస్కారాన్ని అందించడం జరిగింది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోండి, డొమినికాకు సంబంధించిన అధ్యక్షుడు ఎవరు అంటే సిల్వేని బార్టన్. సిల్వేని బార్టన్ గారు ఈ యొక్క డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ అనేటువంటి పురస్కారాన్ని మోడీ గారికి అందించడం జరిగింది. కాబట్టి గుర్తుంచుకోండి, ఎందుకోసం నరేంద్ర మోడీ గారికి యొక్క రెండు దేశాలు పురస్కారాలను అందించాయి అంటే కోవిడ్ సమయంలో భారత్ అందించినటువంటి సేవలకు గుర్తింపుగా ఈ యొక్క పురస్కారాలను అయితే ఆయా దేశాలు అనేవి అందించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాబోయే పోటీ పరీక్షల్లో మోడీ గారి యొక్క ఈ యొక్క రెండు పర్యటనలపైన ఎగ్జామినర్ ఫోకస్ చేసి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి గుర్తుంచుకోండి, నవంబర్ ఇరవై నవంబర్ పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు నైజీరియా మరియు గయానా దేశాలలో పర్యటించడం జరిగింది. పదిహేడేళ్ల తర్వాత భారత ప్రధాని పశ్చిమాఫ్రికా దేశాలలో పర్యటించడం ఇదే మొదటిసారిగా అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. నవంబర్ పదహారు పదిహేడు వచ్చేసి నైజీరియా, నైజీరియా రాజధాని అబూజా. అదేవిధంగా నైజీరియా ప్రధాని నైజీరియా దేశాధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో అని గుర్తుంచుకోండి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి నైజీరియా యొక్క రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి the Grand Commander of the Order of the Niger అనేటువంటి పురస్కారం అందుకున్నాడు. ఈ యొక్క పురస్కారం అందుకున్నటువంటి రెండవ విదేశీ వ్యక్తిగా ఒక అవార్డునైతే సంపాదించాడు. మొదటి వ్యక్తి వచ్చేసి క్వీన్ ఎలిజబెత్ అండి, నైన్టీన్ సిక్స్టీ నైన్లో. ఈ యొక్క ఈ యొక్క పురస్కారంతో నరేంద్ర మోడీ గారికి అందుకున్నటువంటి పదిహేడవ అంతర్జాతీయ పురస్కారం అండి. ఆ తదుపరి నవంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు గయానా దేశంలో పర్యటించారు. భారత అధినేత ఒకరు గయానాలో పర్యటించడం యాభై ఆరు సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి అండి. గయానా రాజధాని జార్జిటౌన్. గయానా అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ మొత్తంగా పది రంగాలలో ఒప్పందాలను కుదుర్చుకున్నారు. అదేవిధంగా గయానా దేశం వారు the order of excellence అనేటువంటి పురస్కారం, డొమినికా దేశం వారు డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ అనేటువంటి పురస్కారాలను అయితే మోడీ గారికి అందించడం జరిగింది. ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. Thank you.